నమస్తే.
ఓం నమస్తే నమస్తే నమస్తే. రండి రండి కూర్చోండి. అనవసరమైనది కట్ చేయొచ్చు కాబట్టి ముందేం చేస్తారంటే, ప్రస్తుతము సమావేశము జమ్మలమడుగు ఆర్య సమాజంలో మిత్రుడు నారాయణ శెట్టి వచ్చినందువలన ఈయనను సృష్టి కార్యపదార్థము, సృష్టి కార్యపదార్థము అంటే చేయబడింది, చేసిన వాడు ఉన్నాడు అని మనం ఎట్లా చెప్పాలి? సృష్టి చేసినవాడు లేడు, సృష్టికర్త లేడంటున్నారు నాస్తికులు. దానికి మీరు చెప్పండి సార్, ఏదో చెప్తామన్నారు అని అడుగుతున్నాము. పలానా ఈరోజు తేదీ, ఇది ఇది స్థలము, ఇది చెప్తే అది ఉంటుంది.
అందరికీ నమస్తే. ఈరోజు మన Arya Samajam 3 Roads సెంటర్, Moragudi, Jammalamadugu, కడప, ఆంధ్రప్రదేశ్. ఈరోజు సంతోషకర విషయం ఏంటంటే, పండిత దర్శి నారాయణ గారు, గోపదేవ శాస్త్రి శిష్యులు గారు ఈరోజు మన సమాజానికి రావడము, యజ్ఞంలో పాల్గొనడము, తర్వాత కొంతమంది నాస్తికులు ఈ సృష్టి అనేది కార్యపదార్థము కాదని, సృష్టికి కర్త లేడని చెప్తున్నారు. దాని మీద మన పండితులు గారు ఈరోజు ఈ సృష్టి గురించి, సృష్టికి కర్త గురించి వివరణ ఇవ్వవలసిందిగా మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం స్వామి.
మంచిది సార్. ఇప్పుడు నాస్తికులు ముఖ్యంగా మనం వాళ్ళని ఎత్తుక్కోవాలి. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, సృష్టి చేసినాడు, సృష్టికర్త ఉన్నాడు, మనల్ని సృష్టించింది ఆయనే అన్నది ఆస్తికుల యొక్క భావము. కానీ సృష్టి చేయబడింది కాదు, సృష్టి పదార్థము పరిణామ దశలో సృష్టిగా ఏర్పడినది. జీవరాశి కూడా అట్లాగే పరిణామ క్రమంలో ఏర్పడింది కానీ సృష్టికర్త అంటూ ఒకడు లేడు అన్నది వాళ్ళ యొక్క వాదన. వాళ్ళు అడిగి వాళ్ళకు సమాధానం ఏం చెప్పాలి సార్ అని మీరు అడిగినప్పుడే నేను దానికి ఏదన్నా ఒకటి రాయండి సార్, చెప్పండి సార్ అని అన్నప్పుడు నేను ఒకటి తయారు చేశా. ఏంటంటే ఎవరు ఏది చెప్పినా నేను ఆస్తికుణ్ణి అన్నామంటే ఏమి తెలిసి నీవు ఆస్తికునివైనావు?
అని ఎవరైనా అడగచ్చు. మనము నాస్తికుని అడుగుతున్నాము, ఏం తెలిసి నీవు నాస్తికునివైనావు? నాస్తికుడు అంటే దేవుడు లేడు అనేవాడా? దేవుడు లేడు అని నీకు తెలిసి దేవుడు లేడు అనేవాణ్ణి అని అంటున్నావా? అనకూడదు, తప్పు అని మనం అన్నాము. కాబట్టి ఇప్పుడు మనము కూడా సృష్టి కార్యపదార్థమేనయ్యా, సృష్టి చేసిన వాడు ఉన్నాడు అని మనము నిరూపిస్తే అప్పుడు మనం ఆస్తికులమని చెప్పుకోవచ్చు. మనకప్పుడు ధైర్యం వచ్చేస్తుంది. ఎందుకు? నేను తెలిసి ఆస్తికునైనాను అని చెప్పుకోవచ్చు. దాని కొరకే నేను ఇక్కడ ప్రతిజ్ఞ చేసి అదే మాటలు చెప్తున్నా. ఆస్తికము నాస్తికము ఈ రెండింటిని గురించి మనం చెప్పుకునే ముందు నేను ఆస్తికుణ్ణి అని చెప్పాలంటే సృష్టి కార్యపదార్థమని నిరూపించాలి. సృష్టికర్త ఉన్నాడు అనే దానికి ముందు సృష్టి చేయబడింది అని. కార్యము అంటే ఏమి? కారణ పదార్థము కార్యరూపాన్ని ధరించడము, మట్టి కుండగా కావడము, మట్టి కారణము, కుండ కార్యము. కార్యపదార్థం ఏదైనా సరే కారణము లేకుండా జనించదు. అంతేకాదు, ఏ కారణ పదార్థము కూడా కర్త లేకుండా కార్యరూపమును ధరించదు. ఇది దీన్ని చెప్పాలంటే ఒక పద్ధతిగా చెప్పాలని కాబట్టి నేను రాసింది చదువుకుంటూ వస్తా, మీకు అర్థం కాని చోట ఏదన్నా ఉంటే అడగండి. ఎందుకంటే ఇది ప్రకృతి అన్న మూల కారణ పదార్థమును సృష్టి అన్న కార్యరూపానికి తెచ్చినాడు అన్నది మనము నమ్ముతూ ఉన్నది, గ్రంథాల్లో చెప్పబడింది, ఇది ఉన్న విషయం. అయితే ఇది కార్యపదార్థమే అని ఎట్లా చెబుతావు నువ్వు? దానికి మనం హేతువు చూపించాలి. చేసినవాడు ఉన్నాడు అని ఎలా చెప్తావు నువ్వు అంటే మనం ఏదో కారణం చెప్పాలి, ఒక హేతువు చెప్పాలి. హేతువు కన్నా మనం వేరే ఏం చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే మనం లేని కాలంలో జరిగిన పదార్థాన్ని గురించి మనం ఏం చెప్పగలం? అందుకని నేను వ్యాసంలాగా రాసింది చదువుకుంటూ పోతాను, మీరు అది ఎక్కడన్నా అనుమానం వచ్చిన చోట అడగండి. ఏం సార్?
తప్పకుండా సార్.
ఒకటి ఉంది సార్, ఇప్పుడు అందరూ అంగీకరించేది. ఇప్పుడు నేను చెప్పిన మాటను దీనికి లక్షణ ప్రమాణాభ్యాం వస్తుసిద్ధి నతు ప్రతిజ్ఞామాత్రేణ. ఈ సూత్రాన్ని ఆస్తికుడు కానీ నాస్తికుడు కానీ అద్వైతి కానీ ద్వైతి పండితుడు కానీ ఏ సిద్ధాంతము పండితుడైనా తార్కికుడైనా ఎవరైనా అంగీకరించి తీరవలసిన సూత్రం ఇది. అంటే ఏమి? ఊరికే ప్రతిజ్ఞ చేసినావు నీవు, సృష్టి చేసిన వాడు ఉన్నాడు సృష్టికర్త, నీవు ప్రతిజ్ఞ చేస్తే అది తెలియదయ్యా, లక్షణ ప్రమాణాలతో నిరూపించాలి, అప్పుడే నీవు చేసిన దానికి నీ ప్రతిజ్ఞకు అర్థం ఉంది. ఊరికే ప్రతిజ్ఞ చేసినందువలన తెలియబడదు, దానిని లక్షణ ప్రమాణాలతో నిరూపించాలి, అందరూ అంగీకరించాల్సిందే కదా. ఇది దానికి మనం ఇప్పుడు సృష్టికర్త ఉన్నాడని చెప్పిన దాన్ని మనం నిరూపించాలి కదా. దానికి నేనేం చేస్తున్నానంటే చూస్తున్నాను. ఆస్తికులు సృష్టిని కార్యపదార్థమని నిరూపించుటకు సరైన హేతువును చూపించవలసి ఉన్నది కదా. దానికి సృష్టికర్త ఉన్నాడని నిరూపించేదానికి ముందు సృష్టి కార్యపదార్థమే అని నిరూపించాలి. సృష్టికర్త ఉన్నాడు, చేసినవాడు ఉన్నాడు అని చెప్పేదానికి ముందు ఇది చేయబడిన పదార్థమే అని నిరూపించాలి కదా. ఇది చేయబడింది, చేసినవాడు కుమ్మరివాడు కులాలుడు ఉన్నాడో లేడో మనకు తెలియదు. ఇది చేయబడింది అని చెప్పాలంటే వాడు కుమ్మరోడు ఉన్నాడు అని, చేసినవాడు కుమ్మరోడు ఉన్నాడు అని నువ్వు అంటున్నావు, కానీ అసలు ఇది చేయబడింది అని ఎట్లా చెప్తావు? ముందు దీన్ని నిరూపించు. అంటే సృష్టి కార్యపదార్థమే. ఎట్లా అంటే కార్యము అంటే ఏమర్థం అంటే కారణ పదార్థము కార్యరూపాన్ని ధరించడమే అని అన్నాము కదా. దానికి చెబుతా. వడ్రంగి కుర్చీని తయారు చేయును, ఇది ఒక కార్యవస్తువు. వాడు ఒక చెట్టును తెస్తాడు, కొమ్మను కొడతాడు, నరుకుతాడు, కొమ్మలు చేసేస్తాడు, తుంటలు చేస్తాడు, రకరకాల ఖండాలు ఒక వంపుగా చేస్తాడు, ఒకటి పెద్దగా, ఒకటి చిన్నగా, ఒకటి రకరకాలుగా అన్ని ముక్కలు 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 చేసేస్తాడు, అన్నింటినీ అతికిస్తాడు, కుర్చీ తయారైపోయింది. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, వివిధ భాగాలను ఒకటిగా చేర్చి కుర్చీ తయారు చేసినాడు. అంటే ఏమి? కారణ పదార్థమైన చెక్కను కార్యరూపానికి తెచ్చినాడంటే ఇది కార్యము అని చెప్పవాలన్నమాట.
చెక్క.
ఇప్పుడు కార్యం అంటే ఏమర్థము అంటే అనేక కారణ పదార్థాలు ఏకం కావడము, అది కార్యవస్తువు, ఇది కార్యము. ఇట్లా ఏ పని కావాలన్నా, ఏ కార్యవస్తువు సిద్ధించాలన్నా మూడు కారణాలు ఉండాలి అంటది శాస్త్రం. ఏమి? ఉపాదాన కారణము, నిమిత్త కారణము, చేతన నిమిత్త కారణము. అంటే ఏమి?
వడ్రంగి ఉండాలా, కొయ్య ఉండాలి కదా, నరకడానికి సాధనాలు కావాలి, మట్టి ఉండాలా, సారే ఉండాలా, కుమ్మరివాడు కులాలుడు ఉండాలా. ఈ మూడు లేకుండా కుండ తయారు కాదు. ఉపాదాన కారణము అంటే మట్టి. సాధారణ కారణాలు దండ చక్రాలు అంటే చక్రం మీద వాడు మట్టి పెట్టేసి కర్ర తిప్పుతాడా, అవి ఉండాలా. అవి లేకపోయినా కుండ తయారు కాదు. చేసేవాడు ఉండాలి. అంటే ఏమి? మూల కారణ పదార్థము, సాధనాలు, చేసేవాడు. ఇది ఉపాదాన కారణము, సామాన్య కారణము, చేతన నిమిత్త కారణము అంటారు. ఈ చేతన నిమిత్త కారణం అన్నది నేను ఎందుకన్నానంటే, చేతన నిమిత్త కారణం అంటే అర్థమేమి? జ్ఞానము, ఇచ్ఛ, ప్రయత్నము, ఈ మూడు ఎక్కడ ఉంటాయో అది చేతన నిమిత్తము. అంటే చేసేవాడు, కర్త. ఇవి లేకుండా తయారు కాదు ఏ కార్యమైనా. ప్రతి కార్యానికి ఈ మూడు కారణ పదార్థాలు నెససరీ, అవసరం ఖచ్చితంగా.
ఉండాలి.
ఈ మూడు కారణ పదార్థములు లేకుండా ఏ కార్యము సిద్ధించదు. కార్యవస్తువు అనగానే కార్యపదార్థం అంటారు. అట్లే సృష్టి కూడా చేయబడినదే. చేయబడిన పదార్థము ఏదైనా సరే ఆరంభము కలిగి అయి అంటారు దాన్ని. ఆరంభము గలది, బిగినింగ్ ఉంది దానికి. కుండ ఒకప్పుడు లేదు, తయారైంది కాబట్టి ఇప్పుడు ఉంది, అది కార్యము. సూర్యచంద్రులు ఉన్నారు, ఎప్పటి నుంచి ఉన్నారో మనకు చేయబడిందో లేదో మనకు తెలియదు అది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పర్వతాలు, ఇవి నదులు, ఇవి మనం చూస్తున్నాము, మన చేసేటువంటి పదార్థాలన్నింటినీ చూస్తున్నాం, వీటన్నిటికీ బిగినింగ్ ఉంది. ఇది ఒకప్పుడు లేదు, తయారైంది. అంతకుముందు ఇది లేదు, తయారైంది. అట్లా చేయబడిన పదార్థం ఏదైనా సరే దానికి ఆరంభం ఉంటుంది. అది రూల్ అనమాట, అంతే అది. సరే, దీనికి మీరు మనం చెప్పాలంటే రుజువు ఏమని ప్రశ్నించినచో సమాధానం ఏమంటే, ఏ వస్తువు విశ్లేషణకు గురి అయినదో ఆ వస్తువు ఒకానొకప్పుడు సంయోగము చేయబడినదేనని అర్థము. భిన్న భిన్న పదార్థములు ఒకటిగా నేర్పడుటే కార్యమని అర్థము. కావున సృష్టి కార్యపదార్థమే. కార్యపదార్థమే అని నేను ఎట్లా నిరూపించినానంటే, ఏదైనా ఇప్పుడు దీన్ని మనము విడగొట్టచ్చు, ఖండఖండాలు చేసేయచ్చు, విశ్లేషణ చేసేయచ్చు. సపోజ్ చిన్నది ఒక చాక్ పీస్ తీసుకున్నామనుకో, దాన్ని తీసుకుని ఇట్లా నలిపి వేస్తే దాని రూపమే లేకుండా వెళ్ళిపోతుంది. అది వస్తువే, కార్యపదార్థమే. ఎట్లా అయింది అది అంటే అనేక కారణ పదార్థములు ఒకటిగా చేరడమే కార్యవస్తువు. ఇది ఎట్లా చెప్తావు నువ్వు అంటే, ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక వస్తువును విడగొట్టగలవా? విడగొట్టగలము. నీవు ఏ వస్తువును నీవు విశ్లేషణ చేయగలవో ఆ వస్తువు ఒకానొకప్పుడు తయారు చేయబడినదే అని అర్థం. సృష్టి చేయబడింది నువ్వు ఎట్లా చెప్తావయ్యా అంటే, కార్యవస్తువు అనడానికి ఆధారం ఏమంటే, ఏ వస్తువు నీ చేత విశ్లేషణకు గురి అవుతుందో ఆ వస్తువు ఒకానొకప్పుడు సంయోగం చేయబడింది అని అర్థము.
వచ్చినారు రావు. మళ్ళీ మరుసటి మధ్యాహ్నం
అన్ని రకరకాల పదార్థాలన్నీ కలిపి కుర్చీని తయారు చేసినాం.
ఇంట్లో వాళ్ళు ఊరికి పోయినారు. మధ్యాహ్నం మీ కోసం అలా భోంచేసారు.
ఇప్పుడు అన్నీ విడగొట్టేసేస్తే విడగొట్టిపోతాయి, కాబట్టి చేయబడింది అన్నది తెలుస్తుంది. సృష్టి కూడా అట్లాగే విశ్లేషణకు గురి అవుతోంది. ఈనాడు పరమాణు వరకు ఛేదించుతున్నారు. కాబట్టి సృష్టి కార్యపదార్థము అని అనడానికి గట్టి ఆధారం ఏమంటే మన చేత విశ్లేషణకు గురి అవుతుంది కాబట్టి సృష్టి కార్యపదార్థమే. కార్యపదార్థం ఏదైనా సరే కర్త లేకుండా సిద్ధించదు. నీ అనుభవంలో ఏమైనా ఉందా?
ఏ స్వామి?
సృష్టి కార్యపదార్థమే. కార్యపదార్థం ఏదైనా సరే కర్త లేకుండా కార్యము సిద్ధించినట్లేమైనా మన అనుభవంలో ఉందా అంటే మన అనుభవంలో లేదు.
ఏమి లేదు స్వామి, లేదు. ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే.
దీనికి రుజువు ఏమని ప్రశ్నిస్తే మనము విశ్లేషణ ఏదైతే మనము చేస్తున్నామో అది ఒకప్పుడు సంయోగం చేయబడింది అని అర్థం.
అంతే అంతే.
అంతే.
విడగొట్టబడిందంటే కలుపబడింది అంతే.
ఒకప్పుడు కలిసి ఉండాల్సిందే, కలిపి ఉండాల్సిందే.
కలిసి ఉంటేనే విడిపోతుంది, లేకపోతే విడిపోదు.
ఎవరో కలిపినారు, ఇప్పుడు నువ్వు విడగొట్టినావు, నీ చేత విడిపోయింది అంటే ఒకప్పుడు కలిసిందని అర్థం.
అంతే.
కలిసిన వాడెవడు లేకుండా అదే కలిసి సృష్టి కార్యరూపాన్ని ధరించడం ఎక్కడైనా నీ అనుభవంలో ఉందా? అది చూద్దాం మనం ఇప్పుడు. సృష్టి కార్య